హలో అందరికీ, welcome to Winsome Sisters. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాం. ఈరోజైతే మేము కొత్త మిక్సీ తెచ్చుకున్నామండి. కొత్త మిక్సీకి ఎందుకు ఇంత ఎగ్జైట్మెంట్ అంటారా? అట్లనే ఉంటుందండి. ఎందుకంటే మా పాత మిక్సీ దగ్గర దగ్గర ఒక 13 ఇయర్స్ వరకు రన్ అయిందనమాట. సో 13 ఇయర్స్ తర్వాత రన్ అయిందంటే ఎవరికి ఉండదండి హ్యాపీనెస్, చెప్పండి మీరు కదా. పాత మిక్సీ అయితే సూపర్గా రన్ అయిందండి. 13 ఇయర్స్ ఉందంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి. మాలాగే మీ మిక్సీ కూడా ఇట్లనే 13 ఇయర్స్, 14 ఇయర్స్, ఇంకా అంతకి మించి ఏమైనా ఎక్స్ట్రా రన్ అయిందా మాకు కామెంట్ చేయండి, చూద్దాం. సో మేమైతే ఇప్పుడు కొత్త మిక్సీ అయితే తెచ్చేసుకున్నామండి. మీతో షేర్ చేసుకుందామనే ఉద్దేశంగా ఈ వీడియో అనేది చేస్తున్నామండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ మిక్సీలో ఒక రెండు జార్లు అనేటివి డిఫరెంట్గా వచ్చాయి. ఎందుకంటే 13 ఇయర్స్ తర్వాత నేను ఇట్లాంటి జార్ అనేది చూస్తున్నా రెండు. నేను ఇంతకుముందు అయితే చూడలేదు. అట్లనే మేము తెచ్చుకున్న కంపెనీ వచ్చేసి ఉషా కంపెనీ అండి. అట్లానే 5 ఇయర్స్ వారంటీ కార్డు కూడా ఉంది. సో అది ఓపెన్ చేసి చూడగానే నేను చెప్పాను కదా రెండు జార్లు అనేసి, ఒకటి చిన్న జారు, నెక్స్ట్ వచ్చేసి జ్యూసర్ అనమాట. ఓకేనా, జ్యూసర్. ఇంకా దాని గురించి మిగతా జార్స్ గురించి మా వెనకాల అన్నీ కూడా ఇచ్చారండి, అందుకే చూపిస్తున్నా మీకు. ఇది 5 ఇయర్స్ వారంటీ కార్డ్ అండి. నేను చెప్పాను కదా చిన్న జార్ అనేసి, ఇది చిన్న చిన్న మసాలాలు కానీ అల్లం అవి పట్టుకుంటారు, మీకు అందరికీ తెలిసిన విషయమే. సో దానికి క్యాప్ లాగా అట్లా ఇంకొకటి వచ్చిందండి. దానికి మళ్ళీ స్పెషల్గా మళ్ళీ ఇంకొక మూత చూపిస్తున్నా చూడండి. సో దానికి ఒక మూత, దీనికి ఒక క్యాప్, రెండు రెండు వచ్చేసినాయి. బాగుంది, అది కూడా మంచి స్టాండర్డ్గా ఉందన్నమాట అది కూడా. నెక్స్ట్ నాకు ఇష్టమైంది, చాలా నచ్చింది జ్యూసర్. లోపల చూడండి ఫిల్టర్ వచ్చింది. మనం మళ్ళీ బయటకు తీసుకొని ఫిల్ చేయాల్సిన అవసరమే లేదు, అంత బాగుంది. నాకైతే సూపర్గా నచ్చింది. చూస్తున్నారు కదా, అందుకే ఇంత సంతోషం, ఇంత ఇంత హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుందామని. బాయ్.